లోబడడంలోని ఉద్దేశాలు. యోహాన్ రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఒకటి నుండి ఆరు వరకు. నేటి వాక్యం: ఆయన వాక్యము ఎవడు గైకొనునో వానిలో దేవుని ప్రేమ నిజముగా పరిపూర్ణమాయెను. యోహాన్ రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు. దేవుని వాక్యానికి లోబడడం ఆయన పట్ల మన ప్రేమకు రుజువు. లోబడడంలో మూడు ఉద్దేశాలు ఉంటాయి. మనం లోబడాల్సి ఉన్నందుకో, లోబడడం అవసరమైనందుకో, లేక లోబడాలని కోరుకున్నందుకో మనం లోబడతాం. దాసులు లోబడాలి కాబట్టి వారు లోబడతారు. లోబడకపోతే వారు శిక్షింపబడతారు. ఉద్యోగులు లోబడాల్సిన అవసరం ఉంది గనక వారు లోబడతారు. వారి పనిని వారు ఆనందించకపోవచ్చు, కానీ వారి వేతన చెల్లింపును వారు తప్పక ఆనందిస్తారు. వారికి అన్న వస్త్రాలిచ్చి పోషించాల్సిన కుటుంబం ఉంది గనుక వారు లోబడాల్సిన అవసరం ఉంది. కానీ క్రైస్తవులు వారి పరలోక తండ్రికి లోబడాలనుకుంటారు కనుక లోబడాలి. ఎందుకంటే వారికి దేవునికి మధ్య ఉన్నది ప్రేమ సంబంధం. మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొందురు. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం పదిహేనవ వచనం. మనం పిల్లలుగా ఉన్నప్పుడు లోబడడం నేర్చుకున్నది ఈ విధంగానే. మొదట మనం లోబడాల్సి ఉండింది కాబట్టి లోబడ్డాం. మనం లోబడకపోతే మనం దండించబడేవారం. కానీ మనం పెరిగి పెద్దవుతున్నప్పుడు లోబడితే ఆనందం, ప్రతిఫలం ఉంటాయని తెలుసుకున్నాం. కాబట్టి మనం లోబడడం మొదలుపెట్టాం. ఎందుకంటే అది మన జీవితాల్లోని కొన్ని అవసరాలు తీర్చేది. మనం ప్రేమ కారణంగా లోబడడం ప్రారంభించినప్పుడు అది నిజమైన పరిపక్వతకు గుర్తుగా ఉండింది. పసి క్రైస్తవులకు ఎప్పుడూ హెచ్చరిక లేదా ప్రతిఫలం కావాల్సిందే. పరిపక్వ క్రైస్తవులు దేవుని ప్రేమిస్తారు గనక వారు వాక్యాన్ని వింటారు, వెంటనే దానికి లోబడతారు. మీరు లోతుగా ఆలోచించాల్సిన విషయం, దేవుని ఆజ్ఞలలో మీరు ప్రాథమికంగా మీ విధిగా భావించి లోబడే కొన్ని ఆజ్ఞలేవి?
ఏ ఆజ్ఞలకు మీరు పొందే లాభాల కారణంగా మీరు లోబడతారు? కేవలం ప్రేమ కారణంగా లోబడే ఆజ్ఞలు ఏమైనా ఉన్నాయా? ఆమెన్.